ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం అండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోలో మూడు నుంచి నాలుగు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. డబ్బులు లేవు, ఉచితాలకు మాత్రమే వస్తాయి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన సుప్రీంకోర్టు అనేది సీరియస్ కావడం జరిగిందనమాట. ఎందుకంటే లడ్కా బెహనా మహిళా సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఎవరి కోసం ఉచితాల పేరుతో ప్రయోజనాలు పనులకు దూరం చేస్తున్నారు, అభివృద్ధి గాలికి వదిలేస్తున్నారు, ఫ్రీ పథకాలకు సంబంధించి పెద్దపీట అయితే వేస్తున్నారని చెప్పేసి ఉద్యోగులకు జీతాలు అడిగితే ఇక నిధులు కొరత అంటూ మొండి చేయి చూపిస్తున్నారు. జడ్జిలకి జీతాలు చెల్లించకపోవడం పైన సీరియస్ అయినటువంటి కోర్టు అని, ముఖ్యంగా ఎందుకంటే న్యాయమూర్తుల జీతాలు, పెన్షన్లు చెల్లింపుల నిర్లక్ష్యం వహిస్తున్నట్లు, ఉచిత పథకాలకు మాత్రం పెద్ద ఎత్తున పైసలు నిధులు అనేది ఖర్చు చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, సో అన్ని రాష్ట్రాలకు అయితే వర్తించే విధంగా అయితే ఉందన్నమాట. సో ఉద్యోగినిపై అనగా లైంగిక వేధింపులు, తహసీల్దారు అరెస్టు. ముఖ్యంగా జగిత్యాల జిల్లాకు సంబంధించి పెగడపల్లిలో తహసీల్దారు రవీందర్ నాయక్ను లైంగిక వేధింపుల కేసులో శుక్రవారం జగిత్యాల పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవల జగిత్యాలలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల సర్వే విధుల్లో ఉన్న తనను బలవంతంగా కారులో ఎక్కించుకొని కోరిక తీర్చమని తహసీల్దార్ వేధించారని చెప్పేసి ఒక వార్డు మహిళా అధికారి పోలీసులను అయితే ఫిర్యాదు చేశారు. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చండి, ఏదైతే రాబడి ఇలా పెంచుదాం, ముఖ్యంగా ఆదాయ మార్గాలపైన అన్వేషం, సీఎం రేవంత్ రెడ్డికి ఆర్థిక శాఖ నుంచి ఒక నివేదిక అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే ఆదాయాన్ని కనుక పెంచుకోగలిగినట్లయితే మార్గాలకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా ఫోకస్ పెట్టిందనమాట. ప్రతి నెల కూడా ఖర్చులకు సంబంధించి ఎక్కువగా పెరిగిపోవడంతో సంక్షేమ పథకాలు నిధుల కొరత ఏర్పడడంతో ఇక ఆదాయం పెంచాలని నిర్ణయం తీసుకుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఏప్రిల్ ముఖ్యంగా ఆ లోటు ఏదైతే ఉందో లేకుండా చూడాలని చెప్పేసి పకడ్బందీగా ముందుకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు ఎందుకంటే ప్రతిపాదన కూడా నివేదికను కూడా అందజేసినట్టు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డికి. సో ప్రభుత్వానికి ప్రభుత్వం అంటే ప్రస్తుతం వస్తున్న పన్నుల ఆదాయంలో అరవై శాతం పైగా నిధులు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన అప్పుల కిస్తులకు, అదేవిధంగా వడ్డీలకే వంటివి ముఖ్యంగా చెల్లిస్తున్నారని, గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు వంటి కొన్ని ముఖ్యమైన పథకాలు ప్రతి నెల తప్పనిసరిగా చెల్లింపులు చేయాల్సి ఉంటుందని చెప్పేసి అదేవిధంగా ఖాళీ అవుతుంది. అందుకే ఆదాయం పెంచుకునేలా వివిధ మార్గాలను అయితే అన్వేషిస్తున్నారనమాట సర్కారు ప్రత్యామ్నాయ మార్గాన్ని అయితే. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా సో సర్కారు ఎలా ఫోకస్ పెట్టింది, మరి ఇటు ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, జీతాలు, ఇతరత్ర అంశాలకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఈ మద్యం దుకాణాలు లైసెన్సులు జారీ చేయడం, ఓఆర్ఆర్ పరిధిలో మార్కెట్ విలువలు పెంపు, అదేవిధంగా ఇసుక రీచుల రాబడి, స్వగృహ ఇండ్లు, అదేవిధంగా ఓపెన్ ప్లాట్ల వేలం, ప్రభుత్వ స్థలాల విక్రయంతో పాటు వాణిజ్య పన్నుల సంస్కరణ, వన్ టైం సెటిల్మెంట్ బకాయిలు చేయాలని చెప్పేసి సర్కార్ అయితే భావిస్తుంది అనమాట. ఆదాయంలో అంతరాయాలు సరిచేసేలా సో ఖజానాకు సంబంధించి ఏదైనా ముఖ్యంగా వీటిపైన ఫోకస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల కూడా ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు అయితే అందిస్తున్నారు. రావాల్సిన ప్రతి నెల ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్ల మేర అయితే బకాయిలు అయితే ఉన్నాయి, అవి రిలీజ్ చేస్తున్నారు. సో మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం డిఏ అనేది రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. దసరా కానుకగా రిలీజ్ చేస్తారని చెప్పేసి ఆశగా అయితే చూస్తున్నారు. మరి రేపు క్యాబినెట్ భేటీ అయితే ఉంది. పంచాయతీ ఎలక్షన్లతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించే అవకాశాలు అయితే ఉంది ఉద్యోగులకు, అదేవిధంగా సంక్షేమ పథకాలపైన. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆరోగ్య కార్డులను కూడా అందజేస్తామని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ స్పష్టం చేశారనమాట. ఆయన ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో ఆందోళన మండలం అల్మాయిపేట లక్ష్మీదేవి గార్డెన్లో శుక్రవారం జరిగిన నియోజకవర్గాల స్థాయిలో భాగంగా సో ఇక ఏదైతే ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కార ప్రదానోత్సవంలో భాగంగా అతిథిగా ప్రసంగించారు. తర్వాత సో ఫార్మసీ కాలేజీల ఏర్పాట్లు ఇవన్నీ కూడా తెలిపారు. ఇక ఈ సంవత్సరం సందర్భంగా కొందరు ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు ప్రస్తావన తీసుకురాగా మంత్రి స్పందించారు. ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా హెల్త్ కార్డులు కూడా మరి ఇవ్వాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని జిల్లాలో పిఆర్టీ అధ్యక్షుడు ఏ మానయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందనమాట. సో త్వరలోనే హెల్త్ కార్డులు అయితే జారీ చేస్తామని ఇప్పటికే ఒక కమిటీ వేయడం, ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉంది ఏందనేది సో రిపోర్ట్ వచ్చిన తర్వాత మొత్తం మీద ఉద్యోగులకు ఈహెచ్ఎస్ సో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్ అయితే అవుతుంది అనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నట్లు లేటెస్ట్ కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి ఉద్యోగులకు సంబంధించి.